Hi everyone, I'm Rajesh, welcome to my YouTube channel. ఈరోజు మీకు షేర్ చేసుకోబోయే టాపిక్ చెప్పే ముందర ఒక చిన్న సంఘటన మీతో షేర్ చేసుకోవాలి. అది నా చిన్నప్పుడు జరిగిందనమాట. ఎందుకంటే ఆ సంఘటన ఈ నేను చెప్పబోయే టాపిక్కి చాలా చాలా రిలవెంట్. ఆ సంఘటన ఏంటంటే నా చిన్నప్పుడు జరిగింది. నాకు చిన్నప్పుడు చాలా చిన్న ఉన్నప్పుడు ఈ షర్టు చెప్పులు అవన్నీ సరిగా వేసుకోవడం తెలియక తిరిగి వేసుకునేవాడిని అనమాట. చెప్పులు తిరిగేసేసుకోవడము, తర్వాత షర్టు తిరిగేసేసుకోవడము, బటన్స్ ఎగుడు దిగుడుగా పెట్టుకోవడం ఇవి చేసేవాడిని. అప్పుడు అది మా ఇంట్లో వాళ్ళు చూసి, అదేంట్రా అలాగా వంకర టింకరగా వేసుకున్నావు, అదేదో అరంవోడు వేసుకున్నట్టుగా అని అన్నారనమాట. అది అరంవోడు వేసుకున్నావు అనేది ఏంటనేది నాకు మిస్టరీ అనమాట. వాళ్ళు ఎవరు ఎలా ఉంటారు అనేది నాకు అప్పుడు తెలీదు. తర్వాత నాకు కొంచెం నాలెడ్జ్ వచ్చిన తర్వాత ఆ అరంవోళ్ళు చేసే పనులు చూసి, ఓహో వీళ్ళ వీళ్ళేనా అరంవోళ్ళు అనుకొని నేను ఒక ఒపీనియన్కి వచ్చాను అనమాట, నా పర్సనల్ ఒపీనియన్కి. అది ఆ సంఘటన జరిగింది. ఏదైనా నేను వంకర టింకర చేసినప్పుడల్లా నన్ను అరంవోడు చేసినట్టు చేస్తున్నావు ఏంట్రా అని అనేవాళ్ళు అనమాట ఇంట్లో వాళ్ళు. అది ఒకటి. తర్వాత నేను ఇప్పుడు షేర్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే, రీసెంట్గా మన సౌత్ ఇండియాలో ఈ జల్లికట్టు క్రీడ గురించి కేంద్రము కొన్ని విధి విధానాలు రూపొందించింది అనమాట. ఆ ఆట ఆడే విధానం గురించి. ఎందుకంటే పశు సంరక్షణ దృష్టిలో ఉంచుకొని కొన్ని విధి విధానాలు రూపొందించడానికి ప్రయత్నించింది. యాక్చువల్గా ఈ జల్లికట్టు అనే క్రీడలో పశువుల్ని ఆ తాడుతో లాగినప్పుడు వాటి మెడలు ఇరగడము, అవి యాక్సిడెంటల్గా కింద పడిపోవడము, చాలామంది చనిపోవడము ఇవి జరుగుతుందన్నమాట. చాలా వైలెంట్గా స్పోర్ట్ ఉండడం వల్ల. దానికోసం కొన్ని విధి విధానాల గురించి సూచించినప్పుడు ఈ తమిళనాడు ప్రభుత్వము చాలా చాలా రభస చేసేసి, చాలా గొడవలు చేసి, కర్ఫ్యూలు, ధర్నాలు చేసి ఆ జల్లికట్టు క్రీడని ఏదో మనం ప్రిజర్వ్ చేసుకున్నట్టుగా వాళ్ళు ఫీల్ అయిపోయారనమాట. రీసెంట్గా ఈ తమిళనాడు ప్రభుత్వము, అదే డిఎంకే ప్రభుత్వము, ఆ రూపాయి సింబల్ ఉంది కదా, దాన్ని మేము అది రూపాయి సింబల్ ఉన్నది ఉన్నట్టుగా వాడము, మాకు నచ్చినట్టుగా ఆ సింబల్ వేసుకుంటామని చెప్పేసి వాళ్ళకి నచ్చిన రీతిలో వాళ్ళ లాంగ్వేజ్లో ఆ సింబల్ వేసుకున్నారు. అది అనమాట టాపిక్. దానికోసం నీకు వివరంగా వాళ్ళ మెంటాలిటీ మీకు షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. అది యాక్చువల్గా ఆ రూపాయి సింబల్ ఇప్పుడు ఏదైతే ఉందో ఆర్ అని చెప్పేసి రెండు స్లాష్లు వచ్చినట్టు సింబల్ ఏదైతే ఉందో అది టూ థౌజండ్ టెన్లో నుంచి స్టార్ట్ అయింది. అంతకుముందుకు మనకు వరల్డ్ ప్లాట్ఫామ్లో మన కరెన్సీని యూనిక్గా డిస్ప్లే చేసుకోవడానికి పర్టికులర్గా సింబల్ లేదు. లైక్ యుఎస్ డాలర్ ఉన్నట్టు, యూకే పౌండ్ ఉన్నట్టు, చైనా యెన్ ఉన్నట్టు, యూరోప్ కరెన్సీకి ఉన్నట్టు, అలాగా మనకు సిగ్నిఫికెంట్గా ఏది సింబల్ లేదనమాట టూ థౌజండ్ టెన్ వరకు. ఐఎన్ఆర్ అని రాసుకునే వాళ్ళము, లేదంటే ఎవరు రీజనల్ లాంగ్వేజ్లో వాళ్ళు మా తెలుగులో రూపాయ నాలుగు వేల రూపాయలు, రూ ఐదు వేల రూపాయలు అలా రాసుకునే వాళ్ళు, కన్నడ వాళ్ళు కన్నడ రూ రాసుకునే వాళ్ళు, తమిళ వాళ్ళు తమిళ రూ రాసుకునే వాళ్ళు, అలా హిందీ వాళ్ళు హిందీ రూ రాసుకునే వాళ్ళు. మహా అయితే ఆర్ఎస్ అని సింబల్ పెట్టేసుకొని అమౌంట్ రాసుకునే వాళ్ళు అనమాట. అంతవరకు అది ట్రెడిషనల్గా ఉండేది. టూ థౌజండ్ టెన్ తర్వాత గవర్నమెంట్ మనకు ఒక యూనిక్ ఐడెంటిటీ కోసము పబ్లిక్ ప్లాట్ఫామ్లో డిస్ప్లే చేయడం కోసం మన కరెన్సీకి ఒక సింబల్ కావాలని చెప్పేసి గవర్నమెంట్ అఫీషియల్స్ ద్వారా కాకుండా అది మొత్తం కాంటెస్ట్ లాగా ఒకటి అరేంజ్ చేసేసి కాంటెస్ట్లో నుంచి దాన్ని సెలెక్ట్ చేసినది అనమాట ఆ సింబల్. ఈ తమిళనాడులో ఈ డిఎంకే పార్టీ రూల్ చేస్తుంది కదా, వీళ్ళ ఈ పనులు ఎలా ఉంటాయంటే సెంట్రల్లో పార్లమెంట్లో ఏ బిల్లు ప్రవేశపెట్టినా కానీ, లేదంటే సెంట్రల్లో గవర్నమెంట్ ఏదైనా కొత్త పాలసీ తీసుకొచ్చిన వాళ్ళు కానీ వీళ్ళు మొత్తం అగెనెస్ట్గా మాట్లాడతారు, లేదంటే దాన్ని కంప్లీట్గా అపోజ్ చేస్తున్నారు అనమాట. దాని తాలూకు విధి విధానాలు ఏంటి, దాని ఉపయోగం ఏంటి, నేషన్ ఇంట్రెస్ట్ ఏంటి అనేది వాళ్ళకి ఇర్రిలవెంట్. జస్ట్ సెంట్రల్లో ఏదైనా కొత్త పాలసీ ఉందంటే వాళ్ళు దాన్ని అపోజ్. డిఎంకే పార్టీకి సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉన్నప్పుడల్లా ఏదో ప్రాబ్లం అవుతుంది అనమాట. పార్లమెంట్లో ఏదైనా బిల్లు ప్రవేశపెట్టినవారు ఈ D M K party leader chief minister of Tamil Nadu mister M K Stalin గారికి నాది విన్నపం. యాక్చువల్గా ఈ ఎంకే స్టాలిన్ గారిది విగ్గు చూడంగానే అర్థమైపోతుంది ఈయన పక్క అరవవాడు అని చెప్పేసి. ఈయనకు తలకు పెట్టుకునే విగ్గు కూడా సెలెక్ట్ చేయడం తెలీదు. ఆయన కరుణానిధి గారి కొడుకు కాబట్టి మనకు చీఫ్ మినిస్టర్ అయిపోయాడు, అది మన కర్మ అనమాట, మన తలరాత అలా ఉంది. సో ఎంకే స్టాలిన్ గారు, ఇది రూపాయి సింబల్ అయితే ఏదైతే ఉంది కదా, అది స్వయాన మీ పార్టీ ఎమ్మెల్యే గారి కొడుకు డి ఉదయ్ కుమార్ అనే అతను డిజైన్ చేశాడనమాట. సో ఆ కాంటెస్ట్లో అతను డిజైన్ చేయగానే అది సెలెక్ట్ అయిపోయి ఆయనకి ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. అది ఫైనలైజ్ చేసేసి ఇండియాకి రూపాయి సింబల్గా దాన్ని కేటాయించడం కూడా జరిగిందనమాట. అది కూడా టూ థౌజండ్ టెన్లో రెండు వేల పదిలో మీరు సపోర్ట్ చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో ఉండగా, లేట్ మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉండగా, మీ పార్టీలో మీ డాడీ మీ నాన్న కరుణానిధి గారు తమిళనాడుకి చీఫ్ మినిస్టర్ ఉండగా జరిగిందనమాట. అది కంప్లీట్గా మీ హయాంలోనే జరిగింది. సో మీరు దాన్ని కూడా గుర్తించరా? డి ఉదయ్ కుమార్ గారు దాన్ని డ్రా చేశారు యాక్చువల్గా. సో అతని ఎఫర్ట్ కూడా గుర్తించరా? సింబల్గా సెలెక్ట్ అవ్వడం అనేది it's a Tamil Nadu pride moment యాక్చువల్గా. సో మీరు దాన్ని కూడా గుర్తించకుండా మీరు కేంద్రంలో ఉండే వాటిని అపోజ్ చేయాలనే ఇంటెన్షన్తో ఆ రూపీ సింబల్ని స్టాప్ చేసి రూపాయి తమిళ్లో రాసుకుంటామని చెప్పేసి మీరు డిసైడ్ అవ్వడము, దాన్ని ఇంపోజ్ చేయడము తమిళనాడు స్టేట్ గవర్నమెంట్లో అనేది మీ వివేకానికి మీ విగ్గుకి కూడా లింక్ ఉందన్నమాట. మీ సెలక్షన్ ఆఫ్ చాయిస్ అలా ఉంటుందని క్లియర్గా అర్థమవుతుంది మిస్టర్ ఎంకే స్టాలిన్ గారు. ఇదే టూ థౌజండ్ టెన్లో మీరు సపోర్ట్ చేసే గవర్నమెంట్ సెంట్రల్లో ఫామ్ అయినందువల్ల మీ ఓన్ సిస్టర్ కనిమొళి గారికి ఓ మంచి పదవి దక్కింది సెంట్రల్లో, సెంట్రల్ మినిస్టర్గా. సో ఆ టూ జీ స్పెక్ట్రంలో మీ సిస్టర్ గారు చాలా బిజీగా ఉన్న టైంలోనే ఈయన డి ఉదయ్ కుమార్ గారు ఈ సింబల్ని డ్రా చేశారనమాట. సేమ్ మీ సిస్టరు టూ జీ స్పెక్ట్రమ్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిపోయి బిజీగా ఉన్న టైంలోనే డి ఉదయ్ కుమార్ అనే అతను ఈ రూపీ సింబల్ని డ్రా చేశాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు హిస్టరీ జస్ట్ రిపీట్ చేయడానికి అనమాట, మీకు గుర్తుంచడం కోసం.
మీరు మీటింగ్లలో నడిచే విధానం కానీ మీటింగ్లలో ఉండే విధానం కానీ ఆ పక్క అరవోడ్లాగా ఉంటుంది అనమాట. మీరు క్రావల్ వాక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. మీరు సెవెంటీ టూ ఇయర్స్, డెబ్బై రెండు సంవత్సరాలు పెద్ద వయసు ఏం కాదు చెప్పాలంటే. గవర్నమెంట్ని కూడా అలా కుంటుకుంటూ కుంటుకుంటూ నడుపుతున్నారు స్టాలిన్ గారు. సెంట్రల్లో కాంగ్రెస్ ఉంటే మీకు ఏ ప్రాబ్లం ఉండదు, ఏదైనా కూడా ఏ పాలసీలైనా కూడా ఓకే. ఎందుకంటే మీకు స్కామ్లు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి. బీజేపీ గవర్నమెంట్ ఉంటే మీకు స్కామ్లు చేసుకోవడం కుదరదు కాబట్టి మీరు ప్రతి పాలసీని ప్రతి బిల్లుని అపోజ్ చేస్తూ వస్తున్నారనమాట. కొత్తగా ఒక సాంబార్ పార్టీ అని ఇంకొకటి విజయ్ గారు పెట్టారు. ఆ సాంబార్ పార్టీ కూడా ఇతను కూడా భాష అంశాలు లేవనెత్తుకుంటేనే తన ఎజెండాలో ఇంపో ఇంక్లూడ్ చేసుకొని సస్టైన్ అవుతూ వస్తున్నాడు అనమాట. సో తమిళనాడు ప్రజలకి ఎంత వీక్గా మీరు ఇంపోజ్ చేశారు భాష విధానం అనేది మీ మెంటాలిటీ, మీ విషపూరితమైన భావజాల ద్వారా క్లియర్గా తెలిసిపోతుంది ఎంకే స్టాలిన్ గారు. నేషనల్ ఇంట్రెస్ట్ లేని కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో ఉండడం మీకు ఇష్టం అనమాట, ఎందుకంటే మీకు స్కాములు చేసుకోవడానికి ఇష్టం కాబట్టి. సో అది ఒకటి. తర్వాత నేషనల్ ఇంట్రెస్ట్, తర్వాత దేశ సమగ్రతని ఐకమత్యాన్ని కాపాడే బీజేపీ పార్టీని ఉండడం మీకు అసలు ఇష్టం ఉండదు. ఇలానే ఉంటారని చెప్పేసి మీ యాక్షన్స్ ద్వారా క్లియర్గా అర్థమవుతుంది. సో మీరు ఇలానే గడపండి. మీరు ముసలిగా అయిపోయినా కానీ మీ విగ్గు మాత్రము తెల్లబడకూడదు, ఎందుకంటే తమిళనాడు ప్రజలు అస్సలు ఒప్పుకోరు మీ విగ్గు తెల్లబడడాన్ని. Thank you Stalin గారు, ధన్యవాదములు. తమిళ్లో నాకు ఏమంటారో తెలీదు, సో తమిళ్లో ఎలా చెప్తారో తెలీదు, మీరు పెద్దగా దీన్ని అసహించుకోవడానికి ట్రై చేయొద్దండి.